Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి మ్యూచువల్ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమల్ కిషోర్ శారడా, అధ్యక్షులు, Chamber of Commerce Welfare Association Peddapalli మరియు సయ్యద్ హబీబుల్లా మస్రత్, కార్యదర్శి, Chamber of Commerce Welfare Association మరియు పీమాక్స్ అధ్యక్షులు ఎస్డబ్ల్యూ అయాజ్, డైరెక్టర్స్ సయ్యద్ జమీర్, ఆదిల్ తదితరులు పాల్గొన్నారు.
మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఎందరో మహానుభావులు వారి త్యాగ ఫలం ఈరోజు మేము స్వాతంత్ర్యంగా ఉన్నాము. వారికి అందరికి కూడా స్మరించుకుంటూ ఈనాడు ముఖ్యంగా మన పెద్దపల్లి మ్యాక్స్ ఇది బీద ప్రజలకు, చిన్న ఇంకా పనులు చేసే వాళ్లకు, రిక్షా వాళ్లకు, అలాగే ఆటో కానీ చిన్న చిన్న కా వ్యాపారాలు చేసుకునే వారికి సహాయంగా, వారికి వడ్డీ కష్టం నుండి వాళ్ళకు బయట పెట్టడానికి సహాయం చేయటానికి, వారి వ్యాపారంలో వాళ్ళకు ఇంప్రూవ్ చేసుకునే అవకాశం కల్పించడానికి ఈ పెద్దపల్లి మ్యాక్స్ స్థాపించడం జరిగింది. అతి త్వరలోనే దీని ఇనాగ్రేషన్ కూడా కాబోతుంది. ఈ ఈ కార్యక్రమంలో మా సోదరులందరూ కూడా చాలా శ్రద్ధగా పాల్గొన్నారు మరియు ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారికి అందరికి కూడా అభినందిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.